పెళ్లికి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈ సార్ నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొప్ప నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కంటు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పులోకి ఏ బేజారం ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకు లే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాల నేను ఏమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్ళిలో పూజ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్ళిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాల ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం సరే నువ్వు వెళ్ళు నేను రెడీ అయ్యి సలాం రాకీ భాయ్ తుచ్చే ఆనా భాయ్ మై వెయిటింగ్ కత్తు భాయ్ మరి శోభరం భాయ్ మరి తుంబా హ్యాపీ భాయ్ మరి తుంబా టైమ్ చెప్తున్నాను పెళ్లిలో గులాబ్ జాబులు బాలేదు అని పెట్టుకున్నాడు గాయపడిన సింహం శ్వాస ఎట్టా ఉంది బ్రో అవును బస్ ఎందుకు బ్రో పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లోంబాండ్ అదేదో మీయాపూరే తెలుసు నగర చెప్పారు రావడానికి నేను రావట్లేదు నేను పోతు

తర్వాత గణపతి పూజేగా గణపతి రెండు మంత్రాలు మిస్టీసే నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్టీసేడెగొట్టా సరిగా చదువు భక్త దుండ మహాгая సూర్య కోటి సమప్రభ్రో పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్ళయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నంబర్ ఇవ్వండి మనం తర్వాత మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా అమ్మాయి ఏంట

నాకు పెళ్లి ఇష్టం లేదు పెళ్లి ఇష్టం లేదా నిన్ను అడిగే కదా ఇవన్నీ అరేంజ్ చేశాం ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు ఏంటి నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు ఇప్పుడే వచ్చింది ఏటది నేను లవ్ చేస్తున్నాను చేస్తే ముందు చెప్పాలి కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పేది ఆల్మోస్ట్ తాలగండి సార్ నాన్న నేను చెప్తున్నాను కదా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను లవ్ చేస్తున్నాను పత్రిది పట్టుకో ఇక్కడే ఉండు పెళ్లి ఆగిపోలేదు ఏంటిది లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను ఎవరైతే చెప్పు ఎవరైతే చెప్పి ఎవరది చెప్పవా కూతురు నిన్ను పెళ్లి చేసుకుంటాను చూపిస్తుంది నేను చూపిస్తుంది ఊరుకోండి అమన్ బాబు నిన్నే పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మా నువ్వు మధ్యలో మాట్లాడుకు నీకేం తెలీదు అంతేగానా రేడోడి పాటలు ఇస్తే నీకు విషయం చెప్పాలరా మన గోవింద పెళ్లికి వచ్చా కదా అది మళ్ళీ కాన్సర్ అయిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుంటురా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారు అంటుందిరా బాబు అరే నిజంరా నీకెందుకురా అబ్బాయి చెప్తాను అసలు నువ్వు గోవింద గడ ఫేస్ కాల్ యూ బ్యాక్ వావ్ ఏంటి బ్రో ఎలా చేస్తావు వావ్ నేనే చేసాను బ్రో కదా సలాం రాఖీ బాయ్ మేరా షాదీ హోరా బాయ్ తు జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను ఎత్తేజీ తో హైదరాబాద్ ఇదే మెరెడ్డి వారి బాబు నువ్వు పోరాపో పెళ్లికి గిఫ్ట్ ఇవ్వాలి పిల్లల్ని గిఫ్ట్ ఇస్తే నా తప్పేలా అవుతురా అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దండు కొలం పెట్టనీ అరే గోవింద్ గోవిందా ఇక ఎప్పుడెందుకు రేయ్ నా బాల నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు రుణప్పుడు ఉన్నావురా ఎక్కు ఎక్కు ఎక్కువు పస్ ఎక్కబ్బా ఎక్కు ఎంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నేను ఏజెంటో బాబు మిమ్మల్ని ఒకసారి వెంకటరావు గారు రమ్మంటున్నారు ఆ వస్తున్నారండి రమ్మ కూర్చో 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 నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను కాని నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను కానీ బాగా ఆలోచిస్తే అన్ని అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా ఉంటుంది నా కూతుర్ని పెళ్లి మీరేం కాంగారు మీ పరువు మర్యాదలు కాపాడటం ఇప్పుడు నా బాధ్యత కూడాను మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది డెస్టినీ సార్ మన చేతిలో ఏం లేదు నేను మా పేరెంట్స్తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం మీరేమనుకోపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడచ్చా హాయ్ అండి ఏమండి అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నానం నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్ సారా మీరు నాకు ఆరాధ్య దైవం సార్ ఏంటండి ఆరాధ్య దైవమా నేనా హౌ మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్ నా టెన్త్ తర్వాత సమ్మర్ హాలిడేస్ లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం గ్రేట్ ఫీలింగ్ నా వచ్చాడే మా రాహుల్ అన్న లవ్ లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ చేశాడు అప్పుడు నాకు అనిపించింది లవ్ చూపించినట్టు ఏమో ఇంటర్లో మా శిరీష మేడం ఎప్పుడు నవ్వుతూనే ఉండేది తనకి పెళ్ళయింది కానీ వన్ మంత్ తర్వాత ఒక రోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది తన హస్బెండ్ ఒక సైకో నవ్వినా తప్పే ఏడ్చునా తప్పే అంటే తిట్టేవాడంట అప్పుడు నాకు అనిపించింది అబ్బాయ్ బాబోయ్ పెళ్ళి కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది ఇంట్లో కాయకూరలు కొయ్యమంటేనే మనం చిరాకు పడతాం అలాంటిది లవ్ లో ఫెయిల్ అయితే లవ్ లో ఫెయిల్ అయితే చేతులు పోసుకోవడానికి మాత్రం వెనకాడం ఎందుకంటే మనకి టార్చర్ అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా ఖండించాలి ఇలా దైవం సార్ మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్ని సార్ మీకెలాగో ప్రేమంటే ఇష్టం ఉండదు పెళ్లికి మీరు పచ్చి వ్యతిరేకి మిమ్మల్ని ఒప్పించడం ఆ దేవుడి వల్లే కాదు నాని వల్ల ఏమవుతుంది అందుకే మిమ్మల్ని